కడప జిల్లా బద్వేల్లోని భగత్ సింగ్ నగర్ పేదల సమస్యలపై CPI పట్టణ సమితి ఆధ్వర్యంలో ఆర్టీఓ కార్యాలయం వద్ద ధర్నా జరిగింది. జిల్లా కార్యదర్శి గాలి చంద్ర మాట్లాడుతూ గత పదకొండేళ్లుగా పేదలు కష్టపడి ఇల్లు నిర్మించుకుని జీవిస్తున్న భూములను వైసీపీ నాయకులు కాజేశారని, కక్ష సాధింపు చేస్తున్నారని అన్నారు. రెవెన్యూ అధికారులు నోటీసులు ఇవ్వడం తప్పు అని విమర్శించారు. భగత్ సింగ్ నగర్ వాసులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. CPI నేతలు, స్థానికులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సో అది చెరువు పొరంబోకు కాబట్టి మనము ప్రభుత్వ సైడ్ నుంచి మీకు ఎటువంటి పట్టాలు కానీ, అలాగే ఇంటి నిర్మాణాలు, లోన్, అలాగే అక్కడ మీరు అక్కడ నివసించాలంటే ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ, అలాగే రోడ్డు, డ్రైనేజ్ అన్నీ కూడా ఫెసిలిటీస్ కల్పించాల్సిన అవసరం ఉంది. అక్కడ చెరువు ఉండడం వల్ల దాన్ని మనము కొన్ని ఇవన్నీ కూడా లేకపోతున్నాం. కాబట్టి మీరు ఇల్లు లేని వాళ్ళు డెఫినెట్గా చాలా మంది అర్హులు ఉన్నారు. వాళ్ళందరినీ మనం ఎన్యూమరేట్ చేసి దీనికి ఒక శాశ్వత పరిష్కారం చేయాలని మేము మీకేం ఇమ్మీడియట్గా ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఇదేం లేదు, మీకు శాశ్వత పరిష్కారం చేసే బాధ్యత మాది. ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో జెన్యూన్ పర్సన్స్ వాళ్ళందరికీ కూడా మేము శాశ్వత పరిష్కారం.
కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది, వ్యతిరేకిస్తా ఉంది. నిరసనగా ఈరోజు ఆర్డీఓ కార్యాలయం వద్ద కూడా ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా అధికారులు ఏం చెప్తున్నారంటే, ఇది భగత్ సింగ్ నగరు నాగుల చెరువు అనేటువంటి తొట్టు పురంపోగులో ఉంటా ఉంది కాబట్టి ఆ కాలనీని రిమూవ్ చేసి మాకు అప్పచెప్పండి మంది ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు, సమాధులు కట్టుకున్నటువంటి వాళ్ళు, రైస్ మిల్లులు కట్టుకున్నటువంటి వాళ్ళు, ఎస్టేట్లు కట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పేదలను పారద్రోలి ఆ చెరువు మాకు అప్పచెప్తే మేము ఆ వెంచర్ వేసి అమ్ముకుని సొమ్ము చేసుకుంటామనేటువంటి వైఖరితో ఇల్లీగల్ను లీగలైజ్ చేసుకోవడానికి కోర్టును కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి దౌర్భాగ్య స్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో దీనిపైన అధికారులు నిర్దిష్టమైన